Hello everyone, welcome to Hobbies with Harini.
ఈరోజు నేను మీ ముందుకి ఫ్యాషన్ అండ్ స్టైలింగ్ టిప్స్తో వచ్చానండి. నా ఓల్డ్ శారీని మా పాపకి లెహంగా కింద స్టిచ్ చేయించాను. లో బడ్జెట్లో ఎక్కువగా వర్క్ చేయించకుండా ఎలాగ క్లాసీగా లెహంగాని డిజైన్ చేసుకోవాలో మీకు ఈరోజు నేను చూపిస్తాను. నాది ఇది ఓల్డ్ సాఫ్ట్ సిల్క్ శారీ అండి. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. మనం శారీస్ స్టిచ్ చేయించేటప్పుడు కూడా చూసుకోవాలి, మరీ ఓల్డ్వి చిరిగిపోయేటట్టు ఉంటే కనుక స్టిచ్ చేయించడం కూడా వేస్ట్ అండి. ఇది లై అంచు వచ్చింది, ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. నేను మొత్తం శారీ అంతా యూస్ చేసేసి సన్న ఫ్రిల్స్ పెట్టించి స్టిచ్ చేయించేసానండి. ఎందుకంటే ఇలాంటి మెటీరియల్ ఉన్న వాటికే సన్నగా ఫ్రిల్స్ పెట్టడం అవుతుంది, థిక్ మెటీరియల్స్కి అయితే రాదు స్టిచ్చింగ్. మీకు ఒకవేళ టూ లెహంగా స్టిచ్ చేయించుకోవాలంటే కనుక చిన్నపిల్లలకి టూ లెహంగాస్ కూడా వస్తాయండి ఈ శారీతో, ఒక శారీతో. ఇలాగ ఆల్ ఓవర్ డిజైన్ ఉంది కదా, ఇంకా వేరే కూడా నేను ఎక్స్ట్రా ఏం చేయించలేదు. డాంగిల్స్ కూడా అదే మెటీరియల్తో స్టిచ్ చేయించేశాను. అంచు కూడా చిన్న అంచే ఉంది, అయినా కానీ నాకు డిజైన్ ఆల్ ఓవర్ ఉంది కదా, ఇంకా అందుకని నేను వేరే ఏమీ పెట్టలేదు. ఆ అంచుని అలాగే ఉంచేసి ఫుల్ లెహంగా స్టిచ్ చేయించేసాను శారీ మొత్తం యూస్ చేసి. దానికి బ్లౌజ్ కింద మాత్రం ఇదిగోండి ఇలాగా కిందది లైట్ కలర్ కదా, అందుకని నేను dark maroon ikat silk material తీసుకున్నానండి. ఈ రోజుల్లో పిల్లలు రఫ్గా ఉన్న మెటీరియల్స్ అవి వేసుకోవట్లేదు, అందరూ సాఫ్ట్ సాఫ్ట్ అంటున్నారు. అందుకని నేను మా పాపకి ఈ సాఫ్ట్ ఇక్కత్ మెటీరియల్ తీసుకున్నాను. ఇది కూడా ఈ బ్లౌజ్ మెటీరియల్ కూడా మన బడ్జెట్ని బట్టి మనం ఎంత తీసుకోవాలనుకుంటే అంత బడ్జెట్లో తీసుకోవచ్చండి. నేను దీనికి వర్క్ కానీ ఏమీ చేయించలేదు, ఓన్లీ నెక్ ఒక్కటే డిజైనర్గా స్టిచ్ చేయించాను ప్యాటర్న్. ఇదిగోండి ఇవి షార్ప్ బటర్ఫ్లై వింగ్స్ లాగా స్టిచ్ చేయించాను ఫ్రంట్. మీరు కూడా కావాలి అంటే నెక్ ఒక్కటే ఏమన్నా డిఫరెంట్ మోడల్స్ స్టిచ్ చేయించుకుంటే కనుక బ్లౌజెస్ క్లాసీగా బాగుంటాయండి. ఇది బ్యాక్ సైడ్ ఏమో రౌండ్ బటర్ఫ్లై వింగ్స్ కింద స్టిచ్ చేయించి పోట్లీ ఇవి బటన్స్ పెట్టించాను. యాక్చువల్గా ఈ బ్లౌజ్ ఫ్రంట్ వేసుకోవచ్చు, బ్యాక్ వేసుకోవచ్చు అండి, టూ ఇన్ వన్ వేసుకోవచ్చు ఈ బ్లౌజు. మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా బ్లౌజెస్ ఎప్పుడైనా కానీ మనము కలర్ ప్యాలెట్ ఫాలో అయితే కనుక సెలెక్షన్ ఈజీగా ఉంటుందండి. నా నెక్స్ట్ వీడియోలో చెప్తాను కలర్ ప్యాలెట్ ఎలా ఫాలో అవ్వాలి అనేది. నేను ఇప్పుడు తీసుకున్నది లైట్ కలర్ లెహంగా కాబట్టి మెరూను, బ్లాక్, ఆరెంజ్ ఏవైనా సూట్ అవుతాయండి. ఈవెన్ మనం ఈ బ్లౌజెస్ని వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. మెరూను, బ్లాక్ అలాంటివి అయితే కనుక వేరే వాటికి మిక్స్ అండ్ మ్యాచ్ కూడా చేసుకోవచ్చు ఈ బ్లౌజు. నేను ఇంకొక బ్లౌజ్ చూపిస్తానండి వేరే దాని మీద. ఇదిగోండి, ఇది బనారస్ది, ఇది పర్పుల్ కలర్ది, వేరే లెహంగా మీద బ్లౌజ్, అది కూడా దీని మీదకి సూట్ అవుతుంది. ఇది కూడా బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ ఏమో అంగ్రకా స్టైల్ స్టిచ్ చేయించాను. ఈవెన్ ఈ బ్లౌజు ధోతి పలాజోస్ మీద కూడా చాలా బాగుంటుంది. ఇలాగా two in one, three in one ఇలాగ మనం బ్లౌజెస్ ఒక్క వాటి మీద ఇన్వెస్ట్ చేస్తే గనక మనం టూ త్రీ ఐటమ్స్ మీదకి వాడుకోవచ్చండి, లెహంగాస్కి, ప్లాజోస్ మీదకి, వాటికి కూడా. బట్ మనం స్టిచ్ చేయించేటప్పుడు కలర్స్ కొంచెం చూసుకుని తీసుకుంటే కనుక మనకి
మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవటానికి యూజ్ అవుతుందండి. ఇదిగోండి, రెండు పక్క పక్కన పెట్టి మీకు ఐడియా కోసమని ఇలా చూపిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొన్ని ఫ్యాషన్ అండ్ స్టైలింగ్ టిప్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you.